అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు ఒక రకమైన నిర్బంధానికి ఈయన కూడా ఉసిగొల్పిన వ్యక్తియే. ఈరోజు ఈ ప్రాంతాల అంగన్వాడీలు కానీ, ఆదివాసులు కానీ, ఉద్యోగస్తులు పిఆర్సీ కోసం కానీ, సిపిఎస్ కోసం కానీ మాట్లాడిన ప్రతి సందర్భంలో గృహ నిర్బంధాలు, అరెస్టులు, జైలు. ముఖ్యమంత్రి ఒక ప్రాంతంలో పర్యటన చేస్తున్నాడంటేనే ముఖ్యమంత్రి చేరుకోక ముందే 24 గంటల ముందు ఉద్యమకారులను గృహ నిర్బంధం చేస్తున్న ఒక నియంత ఇది. అంటే వైసీపీ ఒక నియంత. ఈనాడు ఏ రకమైన కృషి అనేది ఇక్కడ చేపట్టలేదు. దీన్ని గిరిజనులు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు గిరిజన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో చాక్లెట్లు, బిస్కెట్లు, టీలు తాగడానికి వెళ్తున్నారు తప్ప ఆదివాసుల తరపు నుంచి చట్టసభలో అంటే వైసీపీ పార్టీ కూడా నకిలీ ఎస్టీలను ఆదివాసీ ప్రాంతంలో ఎంకరేజ్ చేయడం అంటే ఇది ఆదివాసులకున్న రాజ్యాంగ హక్కుని, రాజకీయ హక్కుని ఇది హరించడం. నేషనల్ హైవే గిరిజనులు ఎవరు అడగలేదు. మేము అడుగుతుంది గ్రామంలో లింక్ రోడ్లు ఇవ్వమంటున్నాం, గ్రామంలో వంతెనలు ఇవ్వమంటున్నాం. మేము గ్రామంలో త్రాగడానికి నీరు, బడి లేని గ్రామంలో బడి ఇవ్వమన్నాం, బడి ఉన్న చోట పెడతామని చెప్పి ప్రభుత్వం చెప్పింది, బీజేపీ ప్రభుత్వం. అంటే ఆదివాసుల డబ్బులను కూడా తీసుకెళ్లి, సప్లాన్ డబ్బులను కూడా తీసుకెళ్లి ఈరోజు అదాని కోసం ఖర్చు పెడుతుంటే అరకు ఎంపీగా గెలిచిన వైసీపీ అభ్యర్థులు, అరకులో గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులు ఇటు దుర్మార్గమైన చర్య చేపడుతుంటే, భారత రాజ్యాంగమే ఈరోజు రక్షణ కవచంగా ఉంటే, భారత రాజ్యాంగం ఆదివాసులు గుండెకాయలాగా ఉంటే, అటువంటి గుండెకాయని తీసేసి ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం మార్చేస్తానంటే.
Andhra Ooty News కి స్వాగతం.
ఇప్పుడు మన ముందు కూర్చున్నారు సిపిఎం పార్టీ అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పాచిపెంట అప్పలనరసు గారు పోటీ చేస్తా ఉన్నారు. ఇప్పటికే ఆయన చాలా సంవత్సరాలుగా, చాలా ఏళ్లుగా గిరిజనుల తరపున అనేక సమస్యల కోసం, చట్టాల సంరక్షణ కోసం పోరాడుతున్నారు. దీంట్లో పాటుగా నిర్బంధాలు, జైలు జీవితం, అనేక కేసులు ఎదుర్కొన్నారు. అయితే ఈ కేసులు, ఈ నిర్బంధాలు, ఈ ప్రజా పోరాటాలు జరుగుతున్న ఎన్నికల్లో వీరికి ఏమైనా కలిసి వస్తుందా అనేది మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే ఆంధ్ర ఊటీ ప్రేక్షకులందరికీ, ఓటర్ మహాశయులందరికీ కూడా నమస్కారం. అరకు పార్లమెంటు సిపిఎం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నాకు CPM party, CPI, Aam Aadmi, Congress, గిరిజన ఉద్యోగులు, మేధావులు, ప్రజా సంఘాలు అందరూ బలపరిచిన ఉమ్మడి అభ్యర్థిగా నేను ఈరోజు బరిలోకి దిగాను. మీ అందరి తరపు నుంచి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నాది బ్యాలెట్లో సీరియల్ నెంబర్ 1, 1కి ఎదురుగా నా గుర్తు సుత్తికూడల నక్షత్రం ఉంటుంది. ఆ గుర్తు మీద ఓటేసి ముందు అందరికి గెలిపించాలని చెప్పి ఓటర్ మహాశయులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆదివాసీ ప్రాంతమే కాదు, ఈ రాష్ట్రంలో విద్యార్థి ఉద్యమం నుండి గిరిజన ఉద్యమం వరకు, రాజకీయ పార్టీ ఉద్యమం వరకు ప్రజా సమస్యల మీద అనేక ఉద్యమాలు నేను చేపట్టాను. గత 25 సంవత్సరాల నుండి విద్యార్థి ఉద్యమం, గిరిజన ఉద్యమంలో మమేకమయ్యాను. ప్రజలందరితో నేను కలిసికట్టుగా పనిచేయడం జరిగింది. కాబట్టి ఎన్నికల్లో ప్రజలకి మనం చేసిన సేవలు, మన త్యాగం, మన పోరాటం, ఉద్యమం ఈరోజు రాజకీయంగా ఓట్లుగా మలిచేదానికి అవకాశం ఉంది. ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలు వాటిని చాలా ఆనందంగా స్వీకరిస్తున్నారు. మీలాంటి వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలి, చట్టసభలో ప్రజల తరపు మాట్లాడాలని చెప్పి ప్రజలు మమ్మల్ని ఆస్వాదిస్తున్నారు. ఆ రకంగా ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని నేను తెలియజేస్తున్నాను.
బీజేపీ ప్రభుత్వం పాడేరు ప్రాంతంలో గిరిజన వైద్య కళాశాల ఏర్పాటు చేశామని, అదేవిధంగా NH 516E రహదారిని ఏర్పాటు చేశామని చెప్తుంది. దీనివల్ల ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుందా కాదా? అభివృద్ధి జరుగుతుందంటారా నిజంగా?
మెడికల్ కాలేజ్ సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శిగా నేను 4 సార్లు అరెస్ట్ అయ్యాను. ఈరోజు ఈ గిరిజన ప్రాంతంలో మెడికల్ కాలేజ్ డిమాండ్ తీసుకొచ్చింది సిపిఎం గిరిజన సంఘం. మహత్తరమైన ఉద్యమం నుంచి ఒక రాజకీయ ఎజెండాగా మార్చి మెడికల్ కాలేజ్ సాధించడంలో మేము అగ్రభాగం ఉన్నాం. ఈరోజు మెడికల్ కాలేజ్ సంబంధించి ఇక్కడ నీడ్ వాస్తవం పెట్టవలసింది మేము కాదన్నాం. కానీ మెడికల్ కాలేజ్ సంబంధించి పెట్టిన తర్వాత మెడికల్ కాలేజీలో ఒక్క గిరిజన యువకుడికి ఒక ఉద్యోగం ఇచ్చిన దాఖలు లేవు. ఒక్క ఉద్యోగం అంటే ఒక్క ఉద్యోగం ఇచ్చిన దాఖలాలు లేవు. మరి మెడికల్ కాలేజీ వైద్యానికి పరిమితం కాదు కదా. ఈ ప్రాంతంలో వైద్యం అనేది అవసరం ఉంది. ఆ వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వైద్యం పొందే ఆరోగ్యం అనేది ప్రాథమిక హక్కు అని చెప్పి మన రాజ్యాంగం చెప్తుంది. అదేదో దారదత్తంగా ఉచితంగా తీసుకొచ్చే సేవ చేసేటట్టు మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రజల సొమ్ముతో ఈ రోజు మెడికల్ కాలేజీ నిర్మాణం చేపట్టాలి, నిర్మాణం చేస్తున్నారు, వాటిని మేము హర్షిస్తున్నాం. కానీ ఈరోజు మెడికల్ కాలేజీలో గిరిజన నిరుద్యోగులు చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది. ఈరోజు బీఎస్సీ నర్సింగ్ చదువుకున్న ఉన్నారు, ఎంఎల్టీ చదువుకున్న ఉన్నారు, ఫార్మసిస్టులు ఉన్నారు, జనరల్ క్లాస్ 4 ఉద్యోగస్తులు పనిచేయడానికి డిగ్రీ కులాలు ఉన్నారు, ఇంటర్మీడియట్ కులాలు ఉన్నారు, లేదా 10th class pass అయిన ఉన్నారు. వీళ్ళెవ్వరిని కాదనుకొని ఈరోజు అక్కడ మెడికల్ కాలేజ్ ఏజెన్సీ ప్రాంతంలో 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఇతరులకు భర్తీ చేయడం అనేది చాలా దుర్మార్గం చర్యగా మేము భావిస్తున్నాం. ఈరోజు నేషనల్ హైవే అంటారా? నేషనల్ హైవే గిరిజనులు ఎవరు అడగలేదు. మేము అడుగుతుంది గ్రామంలో లింక్ రోడ్లు ఇవ్వమంటున్నాం, గ్రామంలో వంతెనలు ఇవ్వమంటున్నాం, మేము గ్రామంలో త్రాగడానికి నీరు, బడి లేని గ్రామంలో బడి ఇవ్వమన్నాం, బడి ఉన్న చోట బిల్డింగ్స్ నిర్మాణం చేయమన్నాం, అంగన్వాడీ నిర్మాణం చేయమన్నాం. ఇవి మేము అడుగుతున్న మాటలు. మేము మాకు నేషనల్ హైవే కావాలి, నేషనల్ హైవే వ్యవహారం చేయాలని మాకు కోరికలు లేవు, గిరిజనులకు ఎటువంటి ఆశ ఎక్కడ లేదు. ఇది డోలు మూతతో గిరిజనులు మెడికల్ హాస్పిటల్కి వచ్చే పరిస్థితి వస్తుంటే మార్గం మధ్య చనిపోతున్నారు. మరి వాటి రోడ్డు ఎందుకు అయ్యారండి? నేషనల్ హైవే గిరిజనుల కోసం వేసిన రోడ్డు అంటారు దాన్ని, గిరిజనుల కోసం రోడ్డు కాదు అది. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో అదాని కోసం రోడ్డు వేశారు.
అదాని కోసం రోడ్డు, లింక్ రోడ్, అది బేసిక్గా రాజమండ్రి టు రాయపూర్ కనెక్ట్ చేస్తూ రోడ్డు వేశారు. దానికి కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఈ కోట్లాది రూపాయలు ఖర్చు దేనికంటే ఈ ప్రాంతంలో బాక్సైట్ తరలించడానికి, ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పనులు చేపట్టడానికి, ఈ ప్రాంతంలో మైనింగ్ కార్యకలాపాలు చేపట్టడానికి ఈ నేషనల్ హైవే అనేది ఏర్పాటు చేశారు. ఈరోజు బాక్సైట్ జీకేవీధి ప్రాంతంలో, చింతపల్లి ప్రాంతంలో, పాడేరు ప్రాంతంలో, అరకు ప్రాంతంలో, అలాగే ఈ ఒరిస్సా అంపావలి ప్రాంతంలో ఉన్న మైనింగ్ మొత్తం దోచుకోవడం కోసం ఈరోజు అదాని ఏజెంట్లుగా పనిచేస్తూ ఈరోజు ఈ ప్రాంతాల్లో మైనింగ్ సంబంధించిన కార్యకలాపాల కోసమే ఈ నేషనల్ హైవే వేశారు తప్ప ఆదివాసుల కోసం కాదు. నిజంగా చిత్తశుద్ధి ఉందనుకోండి, మాకు అభ్యంతరం లేదు, రోడ్డు అవసరం ఉంది వేయమంటాం మేము. ఇది అడగండి, మారుమూల ప్రాంతాల్లో రోడ్డు లేని గ్రామాలు ఇప్పటికే ఉన్నాయి. జీమడు మండలం ఉన్నాయి, చింతపల్లి ఉన్నాయి, పెదపల్లి ఉన్నాయి, అలాగే సీతంపేట ప్రాంతం మారుమూల ప్రాంతాలు ఉన్నాయి, కురుపాం ప్రాంతాలు ఉన్నాయి. మొత్తం దట్టమైన ప్రాంతాలు ఆదివాసీ ప్రాంతాల్లో ఈరోజు కనెక్టివిటీ రోడ్డు లేదు, లింక్ రోడ్డు లేదు, అభివృద్ధికి నిధులు కేటాయించలేదు. ఇది దుర్మార్గం ఏంటంటే ఇంకో దుర్మార్గం, 271 ఆర్టికల్ ప్రకారంగా ఎస్టీలకు కేటాయించాల్సిన డబ్బు, కేంద్ర ప్రభుత్వం కేటాయించాల్సిన డబ్బుని తీసుకెళ్లి నేషనల్ హైవేలో ఖర్చు పెడుతున్నారు. అంటే నేషనల్ హైవేలో ఓన్లీ ఎస్టీలు తిరుగుతారా? ఈ నేషనల్ హైవే ఆదివాసీ ప్రాంతంలో ఇస్తాం కాబట్టి దానికి సప్లాన్ డబ్బులు ఖర్చు పెడుతున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పింది, బీజేపీ ప్రభుత్వం. అంటే ఆదివాసుల డబ్బులను కూడా తీసుకెళ్లి, సప్లాన్ డబ్బులను కూడా తీసుకెళ్లి ఈరోజు అదాని కోసం ఖర్చు పెడుతుంటే అరకు ఎంపీగా గెలిచిన వైసీపీ అభ్యర్థులు, అరకులో గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులు కనీసం వీసెత్తు మాట్లాడిన దాఖలాలు లేవు. అంటే ఆదివాసీ కోసం నిధులు పోతాయి, నీళ్లు పోయి నియామకాలు లేవు, నియామకాలు కూడా లేవు. ఈరోజు ఏంటి దౌర్భాగ్య స్థితి ఇది? కాబట్టి ఆదివాసీ ప్రాంతం సమగ్ర అభివృద్ధి ఒక ఎజెండాగా ఈరోజు నేను సిపిఎం పార్టీ అభ్యర్థిగా బరిలో మంచి వెళ్ళి విజ్ఞప్తి చేస్తున్నాను.
సరే సార్, సరే సార్. మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల్లో Andhrapradesh రాష్ట్ర ఎన్నికలు చాలా కీలకంగా మారాయి. అయితే జగన్మోహన్ రెడ్డి పాలన రాక్షస పాలన అంటూ ఈ పాలన అంతం చేయడం కోసం బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీలు కూటమిలో చేరాయి అనేది వాళ్ళు చెప్పుకుంటూ ప్రచారం చేసుకుంటున్నారు. అయితే ఈ కూటమి ద్వారా ఇక్కడ ఈ ప్రాంత గిరిజనులకు ఏమైనా లబ్ధి చేకూరుతుందా?
కేంద్రం ఉన్న బీజేపీతో తెలుగుదేశం పార్టీ, జనసేన జత కట్టడమే దుర్మార్గమైన చర్య. ఈరోజు రాక్షస పాలన అంటే జగన్ కన్నా పెద్ద రాక్షసుడు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీని, నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాల్ని రాజ్యాంగబద్ధంగా ప్రశ్నించిన వ్యక్తుల్ని, ప్రశ్నించిన సంస్థల్ని, జర్నలిస్టులను అక్రమ నిర్బంధం పెట్టి జైలు జీవితంలో పెట్టిన పరిస్థితి నరేంద్ర మోడీ చరిత్ర ఉంది. అంటే ఈ దేశంలో ప్రశ్నించే ప్రతి ఒక్క వ్యక్తుల మీద ఉపచట్టం కింద కేసు నమోదు చేసి జైలు పంపించిన చరిత్ర నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఉంది.
ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఆ ప్రాంతంలో ఆదివాసులు తమకు అటవీ హక్కులు పట్టా కావాలని దరఖాస్తు పెట్టుకున్నారు. వాళ్ళకి పట్టా ఇవ్వలేదు. ఆదివాసులు ఆ ప్రాంతంలో వెళ్ళి సాగుబడి చేయడానికి దిగితే వాళ్ళందరి మీద, అంటే సుమారు 10,000 మంది గిరిజనుల మీద దేశద్రోహం ఉపచట్టం పెట్టి నిర్బంధించిన రాక్షసుడు, దుర్మార్గుడు నరేంద్ర మోడీ. అటువంటి నరేంద్ర మోడీతో చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, అలాగే పవన్ కళ్యాణ్ జతకట్టి ఈ ప్రాంతంలో రాజకీయాలను చేయాలని చూస్తున్నారు. నరేంద్ర మోడీ ఒక రాక్షసతత్వాన్ని, బీజేపీ ఒక రాక్షసతత్వాన్ని, ఇంకా టీడీపీ, చంద్రబాబు నాయుడు, జనసేన, పవన్ కళ్యాణ్ నెత్తిమీద వేసుకొని ఇక్కడ ప్రచారం చేయడం అనేది సరైనది కాదని చెప్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు ఒక రకమైన నిర్బంధానికి ఈయన కూడా ఉసిగొల్పిన వ్యక్తియే. ఈరోజు ఈ ప్రాంతాల అంగన్వాడీలు కానీ, ఆదివాసులు కానీ, ఉద్యోగస్తులు పిఆర్సీ కోసం కానీ, సిపిఎస్ కోసం కానీ వీళ్ళు మాట్లాడిన ప్రతి సందర్భంలో గృహ నిర్బంధాలు, అరెస్టులు, జైలు. ముఖ్యమంత్రి ఒక ప్రాంతంలో పర్యటన చేస్తున్నాడంటేనే ముఖ్యమంత్రి చేరుకోక ముందే 24 గంటల ముందు ఉద్యమకారులను గృహ నిర్బంధం చేస్తున్న ఒక నియంత ఇది. అంటే వైసీపీ ఒక నియంత, మోడీ ఒక దుర్మార్గపు ఒక అరాచకత్వం, ఒక ఫాసిజాన్ని ఈరోజు అమలు చేస్తున్న నరేంద్ర మోడీతో ఈరోజు ఈ టీడీపీ నాయకులు జత కట్టడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని ప్రజలు స్వీకరించడానికి సిద్ధంగా లేరని చెప్పి మేము భావిస్తున్నాం.
సో గిరిజన ప్రాంతంలో 2019 ఎన్నికల్లో 7 అసెంబ్లీ స్థానాలని, ఒక పార్లమెంట్ స్థానాన్ని గంపగుత్తుగా వైసీపీ ప్రభుత్వానికి ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులు కట్టబెట్టారు. అయితే ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులకి ఆ స్థానాల వల్ల ఏమైనా అభివృద్ధి జరుగుతుందా, లబ్ధి చేకూరుతుందా?
గిరిజన ప్రాంతంలో మీరు చెప్పింది వాస్తవం. ఈ రాష్ట్రంలో 7 ఎస్టీ ఎమ్మెల్యేలు ఒక ఎంపీ స్థానాన్ని వైసీపీకి గత 2-3 ఎన్నికల నుంచి కట్టబెడుతున్నారు. గిరిజనులకు చేసిన ఒక్కటి లేదు. గిరిజనులకు మేలు చేయడం మానేసి కీడు చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు బోయ వాల్మీకులను ఎస్టీలో తీసుకుని చేర్పిస్తున్నారు. అలాగే ఈ ప్రాంతంలో జీవో నంబర్ 3 రద్దు చేస్తే మాట్లాడలేదు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో అడవులన్నీ కట్టబెట్టేశారు. ఈ ఆదివాసీ ప్రాంతంలో గిరిజనులకు ఇవ్వాల్సిన సప్లాన్ డబ్బులన్నీ నవరత్నాల్లో మళ్లించేశారు. అలాగే ఈరోజు మెడికల్ కాలేజ్ లాంటిది కూడా ఇప్పటి వరకు ప్రారంభించిన దాఖలాలు లేవు. అంటే ఆదివాసీ ప్రాంతంలో అభివృద్ధికి సంబంధించి కానీ, గిరిజన హక్కులు చట్టాలు రక్షించడంలో కానీ, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు పరిరక్షించడంలో కానీ బీజేపీతో పాటు వైసీపీ ప్రభుత్వం ఏనాడు ఏ రకమైన కృషి అనేది ఇక్కడ చేపట్టలేదు. దీన్ని గిరిజనులు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు గిరిజన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో చాక్లెట్లు, బిస్కెట్లు, టీలు తాగడానికి వెళ్తున్నారు తప్ప ఆదివాసుల తరపు నుంచి చట్టసభలో మాట్లాడని దుస్థితి ఈ రోజు వరకు కనిపిస్తుందంటే వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఇక్కడ పనికిరాని పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతంలో చిన్న చిన్న సమస్యల నుంచి పెద్ద సమస్యల వరకు పరిష్కారం కోసం కనీసం ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ఆదివాసీ ఎమ్మెల్యేలు ఉన్నారంటే, ఎంపీలు ఉన్నారంటే వాళ్ళు ఈ ప్రాంతంలో ప్రజలకి సేవ చేయడానికి వాళ్ళు పనికిరారు.
కాబట్టి ప్రజలు ఈ రోజు ప్రజల తరపు నుంచి మాట్లాడేవాళ్ళు, పోట్లాడేవాళ్ళు, మాలాంటి వాళ్ళందరినీ ఈరోజు ప్రోత్సహించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము భావిస్తున్నాం.
అయితే రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్టులు 8 స్థాపిస్తామని ఇప్పటికే చాలా ప్రచారం జరుగుతుంది. అయితే దీనివల్ల ఈ ప్రాంతానికి కానీ ఈ ప్రాంతంలో ప్రజలకు కానీ లాభమా నష్టమా?
హైడ్రో పవర్ ప్రాజెక్టు వలన లాభం అనేది ఇప్పటి వరకు ఎక్కడ దాఖలాలు రుజువు కాలేదు. మాకు ఇప్పటికే సీలేరు, మాచికొండ ప్రాంతాల్లో గవర్నమెంట్ హైడ్రో పవర్ ప్రాజెక్టులు పవర్ ప్రాజెక్ట్ అవుతుంది. ఆ ప్రాజెక్టు నూటికి 99% వ్యాపారానికి వాడుతున్నారు. 1% మాత్రమే ఈ ప్రాంతాల్లో గిరిజనులకి అందిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే కరెంట్ లేని గ్రామాలు ఉన్నాయి, ఇప్పటికే కరెంట్ లేని గ్రామాలు ఉన్నాయి. దౌర్భాగ్యం అంటే అడవి మాది, నీరు మాది, ఈ ప్రాంతం మాది, ఇక్కడే కరెంట్ ఉత్పత్తి చేస్తారు. కానీ ఇక్కడ ఉన్న ఆదివాసీ గ్రామాలకి కరెంట్ మాత్రం ఇవ్వరు. ఇది దేనివల్ల ఉపయోగం అండి? ఈ రోజు నిర్మాణం చేపడుతున్న 8 హైడ్రో పవర్ ప్రాజెక్టు ఎవరు దానికి ఓనరు? ఎవరు దానికి ఓనరు? ఒక మొత్తం 7 హైడ్రో పవర్ ప్రాజెక్ట్కి అదాని ఓనరు. ఇంకొక చింతపల్లి ఎర్రవరం హైడ్రో పవర్ ప్రాజెక్ట్కి కిషన్ రెడ్డి, బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి దానికి ఓనర్, యజమాని. ఇప్పుడు వాళ్ళ కోసం వాళ్ళ ఏజెంట్లు ఈరోజు వైసీపీ బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వైసీపీ బీజేపీ అభ్యర్థులు గెలిచిన వెంటనే వాళ్ళు first target hydro power project నిర్మాణం చేపట్టడం, బాక్సైట్ తవ్వకాలకి కార్యాచరణ దాల్చడమే వాళ్ళ ప్రధానమైన ఎజెండా ఈరోజు పనిచేస్తున్నారు. కాబట్టి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వల్ల గిరిజనులకు ఉపయోగం లేదు. ఈరోజు సీలేరు ప్రాంతంలో, మాచికొండ ప్రాంతంలో గవర్నమెంట్ ఏర్పాటు చేసిన హైడ్రో పవర్ ప్రాజెక్టులో గిరిజనులకు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదండి. ఉద్యోగం కావాలని గిరిజన యువకులు పోట్లాడుతున్నారు. నేను దాదాపు 4-5 సార్లు ధర్నా ర్యాలీ చేసిన సీలేరు ప్రాంతం వెళ్ళి అక్కడ స్థానిక యువకులు ఉద్యోగాల అవకాశం లేవు. మరి ఒక పరిశ్రమ వచ్చిందంటే స్థానికులు ఉద్యోగాలు లేవు, ఒక అభివృద్ధి లేదు, దాంట్లో వాటా లేదు. ఎందుకని మాకు అది? ఇది ఆదివాసీ ప్రాంతం, ఐదో షెడ్యూల్ ప్రాంతం. ఐదో షెడ్యూల్ ప్రాంతంలో చట్టాలను ఉల్లంఘించి ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఇచ్చేది అధికారం ఎవరికుందండి? అసలు అడవి అమ్మడానికి జగన్మోహన్ రెడ్డి ఎవడు? అడవి కొనడానికి ఈరోజు అదాని ఎవడు? ఇది మేము ప్రశ్నిస్తున్నాం. ఆదివాసీ మిత్రులందరూ కూడా ఆలోచించాలి, మేధావులందరూ కూడా ఆలోచించాలి, పర్యావరణవేత్తలు కూడా ఆలోచించాలి, వామపక్షవాదులే కాదు పర్యావరణవేత్తలు కూడా ఆలోచించాలి. మేధావులందరూ ఆలోచించి ఈరోజు బీజేపీ వైసీపీ ఒక కుట్రని మనం ప్రతిఘటించకపోతే ఆదివాసీ ప్రాంతం విధ్వంసంగా మారిపోతుంది, ఆదివాసీ ప్రాంతం పర్యావరణ నాశనం అయిపోతుంది. ఆదివాసీ ప్రాంతం పర్యావరణ నాశనం అంటే దేశంలో ఈరోజు ఓజోన్ పొరలంటే చీలిపడి ఆ దేశం మొత్తం, ప్రపంచం మొత్తం అతలకుతలమయ్యే ప్రమాదం కూడా ఈరోజు కనిపిస్తుంది. అటువంటి మైనింగ్ కార్యకలాపాలు, అటువంటి అడవులు నాశనం చేసే కార్యకలాపాలకు సిపిఎం పార్టీ వ్యతిరేకం అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పటి వరకు బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాన్ని అమలు చేసిందని చాలా మంది చెప్తున్నారు. ఇప్పుడు రాజ్యాంగాన్ని మార్చేస్తామంటూ మాకు 400 సీట్లు ఇస్తే మొత్తం మార్చేస్తామని చెప్తుంది బీజేపీ ప్రభుత్వం, ప్రచారం బహిరంగంగా చేస్తుంది. దీని పట్ల మీ వైఖరి ఏంటి? ఈ అంశం జరుగుతున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావం చూపుతుందా?
ఈ భారతదేశంలో బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించలేదు, భారతదేశంలో మూడు రంగుల జెండాను కూడా ఆహ్వానించలేదు, దాన్ని అంగీకరించలేదు. ఇది బీజేపీ ఒక దౌర్భాగ్య స్థితి. ఈరోజు బీజేపీ ఒక మనువాదాన్ని తీసుకొచ్చి ఆదివాసులు, దళితులు, పేదలు, మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఒక శూద్రులు గుర్తించి వీళ్ళని ఒక బానిసల్లాగా తయారు చేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మన మనువాదంలో చెప్పిందంటే ఒక రాచరిక ప్రభుత్వాన్ని ఏర్పాటు కోసం ఒక కుట్రపూరితంగా అవుతుంది. అంటే ఒక రాచరిక ప్రభుత్వం ఏర్పాటుకి ఒక ఆలోచనతో ఉన్న ఈ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈ బాహటంగానే 400 ఎంపీ సీట్లు వస్తే భారత రాజ్యాంగం రద్దు చేస్తామని చెప్పడం చాలా దుర్మార్గం. ఈ 10 సంవత్సరం కాలంలో భారత రాజ్యాంగం అలాగ పేరుకి ఉంది. మొత్తం భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క పేజీని ఒక్కొక్క పేజీని చింపేస్తుంది బీజేపీ పార్టీ. ఈరోజు ట్రైబల్ సప్లాన్ రద్దు చేశారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ని నిర్వీర్యం చేశారు, ఈరోజు ప్లానింగ్ కమిషన్ రద్దు చేశారు, 370 ఆర్టికల్ అంటే వాటి రద్దు చేశారు. ఈరోజు ట్రైబల్ ఐటీడీకి సంబంధించి ఇవ్వాల్సిన డబ్బులు రూపాయి కూడా ఇవ్వలేదు. ఆదివాసీ ప్రాంతంలో ఇతరులను తీసుకొచ్చి ఎస్టీ జాబితాలో చేర్పిస్తామని చెప్పి పార్లమెంట్ తీర్మానం చేస్తున్నారు. ఇటు దుర్మార్గమైన చర్య చేపడుతుంటే, భారత రాజ్యాంగమే ఈరోజు రక్షణ కవచంగా ఉంటే, భారత రాజ్యాంగం ఆదివాసులు గుండెకాయలాగా ఉంటే, అటువంటి గుండెకాయని తీసేసి ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం మార్చేస్తానంటే, ఈరోజు భారతదేశంలో ప్రజాతంత్రవాదులు, మేధావులు, జర్నలిస్టులు, అనేక మంది వామపక్షవాదులు కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రజలు కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రాబోయే కాలంలో ఆదివాసీ ప్రాంతం నుంచి నేను ప్రాతినిధ్యం వహిస్తూ ఎంపీగా ప్రజలు నన్ను గెలిపిస్తే ఈ రోజు రాజ్యాంగం రద్దుని నేను అడ్డుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అందరికీ.
అరకు పార్లమెంట్ పరిధిలో బీజేపీ తరపు నుంచి, వైసీపీ తరపు నుంచి ఎంపీ అభ్యర్థులు బరిలో దిగుతున్నారు. దాంతో పాటుగా సిపిఎం తరపున మీరు ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అయితే దీని పట్ల ప్రజల స్పందన ఏంటి? ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తున్నారు?
వైసీపీ, బీజేపీ పార్టీలు వేరే కావచ్చు, రంగులు వేరే కావచ్చు, జెండాలు వేరే కావచ్చు, అభ్యర్థులు వేరే కావచ్చు. కానీ వీళ్ళిద్దరు కూడా అదాని ఏజెంట్లు. అదాని ఇచ్చిన డబ్బులతోనే ఈరోజు ఈ ఎన్నికల్లో విచ్చలవిడిగా ప్రజల్ని ప్రలోభాలకు గురి చేసి పోటీ చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజల కోసం తీవ్రంగా వాటిని వ్యతిరేకిస్తున్న స్థితి ఉంది. ఇది ఒక పక్క. రెండోది, ఈరోజు అభ్యర్థులకు సంబంధించి పోటీ చేస్తున్న వ్యక్తులు ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఒక్కరోజు ఒక సమస్య కోసం మాట్లాడిన దాఖలాలు లేవు. ఆ ఆదివాసీ సమస్యలు కాదు, ఉద్యోగస్తులు, మేధావులు, దళితులు, మైనారిటీస్, రైతుల సమస్యల మీద, కార్మికుల సమస్యల మీద ఏ రోజు ప్రశ్నించలేని వాళ్ళు, ఏ రోజు మాట్లాడలేని వాళ్ళు ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో పోటీ చేయడం అనేది ఒక హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు కొత్తపల్లి గీత గారికి తండ్రి వారసత్వం ఎస్సీ, తండ్రి వారసత్వం ఎస్సీ. కొత్తపల్లి గీత గారికి వాళ్ళ అన్నయ్యకి ఎస్టీ వచ్చినప్పుడు కొత్తపల్లి గీత గారికి ఎస్టీ ఎలా వస్తుంది? వాళ్ళ అన్నయ్య ఎస్సీ, వాళ్ళ నాన్న ఎస్సీ, కొత్తపల్లి గీత గారికి ఎస్టీ స్టేటస్ కావాలని చెప్పి ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఈరోజు కొత్తపల్లి గీత గారిని కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో అరకు పార్లమెంట్ లో ఎస్టీ అభ్యర్థిగా తీసుకొచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి.
అదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎస్టీ కాదని చెప్పి జీవో నంబర్ 2 ఇచ్చాడు. వాళ్ళ అన్నయ్యకి ఎస్టీ కాదని జీవో నంబర్ 8 ఇచ్చాడు. అంటే వైసీపీ పార్టీ కూడా నకిలీ ఎస్టీలను ఆదివాసీ ప్రాంతంలో ఎంకరేజ్ చేయడం అంటే ఇది ఆదివాసులకున్న రాజ్యాంగ హక్కుని, రాజకీయ హక్కుని ఇది హరించడం అని చెప్పి మేము భావిస్తున్నాం. వైసీపీ అభ్యర్థులు ఈరోజు పోటీ చేస్తున్న ఈ ప్రాంతంలో వాళ్ళ అదాని ఏజెంట్లు, వాళ్ళ వైసీపీ అభ్యర్థులు కాదు, అదాని ఏజెంట్లు. వాళ్ళు ఈరోజు గిరిజన ప్రాంతంలో ఆదివాసీ సంపదని దోచుకోవడం కోసం వాళ్ళకి ఏజెంట్లు కావాలి, బానిసలు కావాలి, వాళ్ళ కిరాయి మనుషులు కావాలి. కాబట్టి వీళ్ళు అదాని కిరాయికి పనిచేసే వ్యక్తులు బీజేపీ అభ్యర్థి కానీ వైసీపీ అభ్యర్థి అని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం.
సరే సార్, మణిపూర్ ఘటన అంటే అమ్మాయిల్ని నడి రోడ్డు మీద ఊరేగించడం, ఆదివాసీ ప్రాంతాన్ని ఇల్లు తగలెట్టడం, ఆదివాసీ ప్రాంతాన్ని దోచుకోవడం అనే ఇష్యూ చాలా వరకు జరిగింది. అయితే ఈ ప్రాంతంలో బీజేపీకి లాభం చేకూరుస్తుందా, నష్టం చేకూరుస్తుందా?
మణిపూర్లో ఆదివాసుల మీద జరిగిన దమనకాండపై ప్రధానమంత్రి ఒక్కరోజు కూడా పర్యటన చేయలేదు, ఒక్కరోజు కనీసం ఖండించిన దాఖలు లేవు. ఆయనే కాదు, ఈ రాష్ట్రంలో బైబిల్ పట్టుకుని తిరిగిన జగన్మోహన్ రెడ్డి కూడా ఆదివాసీ మణిపూర్ మీద జరిగిన ఘటన మీద కనీసం ఖండన ఇవ్వలేదు. చంద్రబాబు ఖండన ఇవ్వలేదు, పవన్ కళ్యాణ్ ఖండన ఇవ్వలేదు. అంటే ఈరోజు ఆదివాసీ పట్ల, ఆదివాసీ మహిళల పట్ల, ప్రజల పట్ల ఎంత దుర్మార్గంగా ఉన్నారో ఆలోచించండి. నేను మత సామరస్యాన్ని కోరుకునే వాళ్ళం. భారత రాజ్యాంగం ప్రకారంగా ప్రజలు తమ మతాన్ని తమ ఇష్టానుసారం కొలిచే అవకాశం వాళ్ళకి అధికారం ఉంది. అటువంటి నేపథ్యంలో ఒక మరో మణిపూర్గా మార్చడం కోసం అరకు పార్లమెంట్ ని బీజేపీ ఒక ప్రయోగశాలగా ఎన్నుకున్నది. అందుకే ఈ ప్రాంతంలో ఎంపీగా పోటీ చేస్తున్నారు, ఈ ప్రాంతంలో అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఈ ప్రాంతంలో వాళ్ళు పొరపాటున గెలిస్తే ఆదివాసీ ప్రాంతం అరకు పార్లమెంట్ మరో మణిపూర్ చేయడానికి ఇప్పటికీ ఆదివాసీ తెగల మధ్య వైరుధ్యం సృష్టించారు. ఏ రకమైన వైరుధ్యం? ఈరోజు మతం మారిన ఆదివాసులను ఎస్టీ జాబితాను తొలగించాలని చెప్పి వైరుధ్యం సృష్టించారు, తెగల మధ్య వైరుధ్యం సృష్టించారు. ఇంత దుర్మార్గమైన చర్య ఉన్నప్పుడు ఇక్కడ మైనారిటీస్, దళితులు, ఆదివాసులు, ప్రజలందరూ కూడా దాన్ని తీవ్రంగా ఖండించి ఈరోజు మత సామరస్యం కోసం ఆదివాసీ ప్రజలు అన్నదమ్ముల్లా కలిసి ఉండేలాగా తెగల మధ్య సమానత్వం కోసం పనిచేస్తున్న సిపిఎం పార్టీ అభ్యర్థులను మనం గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నాను.
ధన్యవాదాలు సార్. మీలాంటి నాయకులు ఈ గిరిజన ప్రాంతానికి అవసరం అంటూ చాలా మంది, చాలా మంది ప్రజలు స్పందనిస్తున్నారు. ధన్యవాదాలు.